So lovely. It's so beautiful, no?
నేను ఒకటి అడగచ్చా? నువ్వు ఒక్కదానివి అన్నీ చేసుకుంటావా? మీ పేరెంట్స్, మీ అమ్మ నాన్న నీతో రారా? Sorry, I didn't mean to intrude.
No, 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 that's okay. అమ్మా నాన్నకి సినిమాలో యాక్టింగ్ ఇష్టం లేదు.
You are amazing.
Why?
అంటే ఏం లేదు, నేను చెప్పేది ఏంటంటే నువ్వు ఒక్కదానివే ఇలా ఈ field, it's dirty and tough కదా, కాదా?
సో సినిమాలే డర్టీయా? మిగతా ప్రపంచం మొత్తం క్లీనా?
నో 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 నో, నేను I don't mean it that way.
నేను ఇలాంటి దాన్ని నీ ఉద్దేశంలో?
<laughs> What?
No, జనరల్గా ఫిల్మ్ హీరోయిన్స్ గురించి చాలా మందికి కొన్ని ఒపీనియన్స్ ఉంటాయి కదా. What you think? నేను కూడా కెరియర్ కోసం, సక్సెస్ కోసం కాంప్రమైజ్ అయ్యానంటవా?
ఎలాంటి కాంప్రమైజ్ అంటున్నావు?
You know,
లేదు, నాకు తెలీదు, చెప్పు.
తిరగడం, పడుకోవడం.
నేనేమనుకుంటున్నానో చెప్పాలా? సరే, ఒకటి చెప్పగలను. నువ్వు నీ సెల్ఫ్ రెస్పెక్ట్ని ఎప్పుడు కాంప్రమైజ్ అవ్వనివ్వు.
నిజంగా? నీకెలా తెలుసు?
అనిపించింది. మనిషివైనా చేస్తావు కానీ మనసును మాత్రం చంపుకో కదా.
నీకు గర్ల్ ఫ్రెండ్ లేదా?
ఏ, ప్రతి ఒక్కరికి గర్ల్ ఫ్రెండ్ ఉండాలా?
ప్రతి ఒక్కరికి అక్కర్లేదు, బట్ నీకు ఎందుకు లేదు అని.
ఆహా, నేను ఎవరికి అంత ఈజీగా నచ్చను.
రియలీ?
యా,
ఎందుకు?
I don't know, I think I'm tough. What's so funny?
You're really cute.
ఈ మాట మాత్రం చాలామంది అమ్మాయిలు అన్నారు. అలా అనేసిన తర్వాత ఏ బిజినెస్ మెన్నో, రౌడీ షీటర్నో, పొలిటీషియన్ కొడుకునో చేసుకున్నారు. నవ్వకు, నేను చెప్పేది నిజంగా నిజం. యా.